హాయ్ అండి, welcome to Usha home cooking. ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి. చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ముప్పావు కప్పు శనగపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. తర్వాత వేరే బౌల్ తీసుకుని జల్లెడ పెట్టుకుని ఒక కప్పు మైదా వేసుకుని జల్లించుకోవాలి. ముప్పావు కప్పు శనగపప్పుకి ఒక కప్పు మైదా కరెక్ట్గా సరిపోతుందండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకుని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఏ స్వీట్కైనా కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా స్మూత్గా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు పిండిని నానబెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని మూత ఉంచి ఒక గంట సేపు పక్కన ఉంచుకోవాలండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, కానీ నెయ్యితో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును తీసుకుని వాటర్ లేకుండా కుక్కర్లోకి వేసుకోవాలండి. తర్వాత అందులోనే రెండు కప్పులు వాటర్ వేసుకుని కొంచెం నెయ్యి వేసి కొంచెం ఉప్పు వేసి శనగపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పుని ఈ విధంగా బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. పప్పులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ని తీసేయాలి. పప్పుని పట్టుకొని చూస్తే బాగా మెత్తగా ఉండాలండి. అలా పప్పుని ఉడికించుకోవాలి. తర్వాత పప్పులో ఉండే వాటర్ని వడకట్టి తీసేసుకోవాలండి. పప్పులో వాటర్ అనేది లేకుండా తీసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా వాటర్ లేకుండా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న పప్పుని మెత్తగా పప్పు రుబ్బుతో రుబ్బుకోవాలండి. ఇలా మెత్తగా బాగా పప్పుని రుబ్బుకోవాలండి. తర్వాత పక్కనుంచుకుని శనగపప్పు ఎంతైతే తీసుకున్నామో అంతే బెల్లం కూడా తీసుకుని ముప్పావు కప్పు బెల్లాన్ని ఒక ప్యాన్లో వేసుకుని అందులో కొంచెం వాటర్ వేసి బెల్లం మొత్తాన్ని కరిగించాలండి. బెల్లం కరిగిన తర్వాత ముందుగా రుబ్బు ఉంచుకున్న శనగపప్పును కూడా వేసుకుని బెల్లంలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. బెల్లంలో పప్పు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్ణం అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ పూర్ణాన్ని ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఐదు నిమిషాలకి పూర్ణం అనేది ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యి దగ్గర పడుతుందండి. అప్పుడు తీసేసి వేరొక బౌల్లో వేసుకోవాలి. పూర్ణం అనేది మాడకుండా ఉండేలా చూసుకోవాలండి. పూర్ణం మాడిపోయిందంటే bobbatlu టేస్ట్ మారిపోతుందండి. ఇలా పూర్ణం రెడీ చేసుకునే లోపల పిండి కూడా బాగా నానుతుందండి. వేసిన నెయ్యి పిండిలో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత చపాతీ రాయి తీసుకుని దానిపైన ప్లాస్టిక్ కవర్ ఏదైనా పెట్టి ప్లాస్టిక్ కవర్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. bobbatlu ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండి ముద్దను తీసుకుని కవర్ పైన పెట్టి వేళ్ళతోటి రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. పిండి ముద్ద ఏ సైజులో అయితే తీసుకున్నామో అదే సైజులో పూర్ణాన్ని తీసుకుని పిండి పైన ఉంచి ఇలా క్లోజ్ చేసుకోవాలండి. లోపల పెట్టుకున్న పూర్ణం బయటికి కనిపించకుండా పెట్టుకోవాలి. తర్వాత చపాతీ రాయి మీద పెట్టుకుని దానిపైన మరొక ప్లాస్టిక్ కవర్ వేసుకుని అరచేతితోటి వేళ్ళతోటి నెమ్మదిగా ఒత్తుకోవాలండి. ఇలా పిండిని నెమ్మదిగా ఒత్తుకుంటూ రౌండ్గా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో bobbatlu చేసుకోవాలండి. bobbatlu చేత్తో చేసుకోవడం వీలు కాకపోతే చపాతీ కర్రతో అయినా చేసుకోవాలండి. కాదంటే చాలా నెమ్మదిగా ఒత్తుకోవాలండి, లేదంటే బాగా పల్చగా వచ్చేస్తాయండి. ఈ మాత్రం మందం ఉండేలాగా బొబ్బట్లను చేసుకోవాలండి. ఇలా అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఇంకా కొంచెం మందంగా ఉండేలా అయినా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన అట్ల పెనం పెట్టుకుని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. నేను చాలా తక్కువ నెయ్యి వేసుకున్నానండి, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. బొబ్బట్లకి నెయ్యి ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఎంత ఎక్కువ నెయ్యి ఉంటే అంత టేస్టీగా bobbatlu ఉంటాయి. ఇలా చేసుకున్న బొబ్బట్లని రెండు వైపులా కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కాల్చుకోవాలండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ బొబ్బట్లని కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్లని కాల్చుకుంటే తిన్నప్పుడు సాగుతున్నట్టు ఉంటాయండి. బొబ్బట్లని ఇలా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదే విధంగా అన్ని బొబ్బట్లని కాల్చుకోవాలండి. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.